ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కార్ అయితే seven seater car, Mahindra T U V three hundred petrol diesel car, manual car, seven seater car అయితే సేల్కి వచ్చిందండి. ఇది నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. కార్ అయితే చాలా బాగుంది, ఎక్కడ యాక్సిడెంట్ అవ్వలేదు. నాలుగు డోర్లు కానీ డిక్కీ కానీ బానెట్ కానీ ఏమీ చేంజ్ అవ్వలేదు. ఇది వేరే స్టేట్ వెహికల్ అండి, ఏపీకి అయితే మారిపోయింది. సెకండ్ ఓనర్ వస్తుంది. రన్నింగ్ అంతా కూడా ఇంజిన్ కూడా అంతా బాగుంది, ఆయిల్ లీకేజెస్ ఏమి లేవు. కారు చాలా చాలా బాగుంది, ఇంటీరియర్ కానీ అవుట్ సైడ్ కానీ. దీని ప్రైస్ కస్టమర్ ఐదు లక్షల అరవై వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ప్రైస్ బార్గెనింగ్ కోసం డైరెక్ట్ గా వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సిటీలో. అలాగే ఇలాంటి మంచి మంచి కార్ల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.
Friends, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.